Good evening all of you. Welcome to Eswar Study Circle. చూడండి సార్, ఈరోజు మనం మాట్లాడబోయే ఈ కాన్సెప్ట్ ఏంటి సార్ అని అంటే, నువ్వు గ్రూప్ 2 మెయిన్స్ ప్రిపేర్ అయినా, ఒక ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినా, అలాగే ఒక ఆర్పిఎఫ్ ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయినా, ఏ ఎగ్జామ్ రాసినా ఖచ్చితంగా ఇక్కడి నుంచి నీకు ఖచ్చితంగా నీకు బిట్ అనేది ఉంటుంది సార్. మరి ఏంటి సార్ అని అంటే చూడండి అన్న, మరి అతివాదుల కాలంలో, అతివాదులు అనేసరికి లాస్ట్ క్లాస్లో మనం చెప్పుకున్నాం లాల్ బాల్ పాల్, లాలా లజపత్ రాయ్, బాల గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, వీళ్ళ గురించి మనం మాట్లాడుకున్నాం. మరి ఈ అతివాదుల కాలంలో ఏ సంఘటనలు జరిగాయి సార్, అతివాదుల కాలంలో జరిగిన సంఘటనలు ఏంటి సార్ అని అంటే మనం ఫస్ట్ దేని గురించి మాట్లాడుకుంటాం సార్ అంటే వందేమాతర ఉద్యమం గురించి మాట్లాడాలి. ఏం మాట్లాడాలి సార్? వందేమాతర ఉద్యమం. మరి వందేమాతర ఉద్యమం అంటున్నారు, ఏంటి సార్ ఒక్కసారి చెప్పండి సార్. నానా, వందేమాతర ఉద్యమం నీకు తెలియాలి అంటే అసలు వందేమాతర ఉద్యమం ఎందుకు జరిగింది, జరగడానికి కారణాలు ఏమిటి? ఏదైనా ఒక కారణం లేకుంటే ఏమీ జరగదు కదా. ప్రజెంట్ ఎక్కడైనా ఎవరైనా నీలోనైనా ఒక మార్పు వచ్చింది అంటే ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణం లేకుండా నువ్వు మారవు కదా, అంతే కదా. నువ్వు అర్థం చేసుకో. నీ గురించి వీడియో చూస్తున్నా నీకే నేను చెప్తున్నా, ఓకేనా? రైట్. మరి ఇక్కడ ఏంటి సార్ కారణం, వందేమాతర ఉద్యమం జరగడానికి కారణం ఏంటి సార్ అని అంటే, నాన్న ఆ రోజుల్లో ఇగోండి ఇలా రౌండ్ చుట్టాను చూడండి, దీన్ని బెంగాల్ అనుకోండి. ఏమనుకుంటారు? బెంగాల్. మరి ఈ బెంగాల్ని ఏం జరిగింది సార్ అని అంటే, ఆ రోజుల్లో మేధావులు, తెలివైన వారు అందరూ కూడా ఎక్కడ సార్ ఎక్కువ మంది జన్మించి ఉన్నారు సార్ అని అంటే బెంగాల్లో. మరో ముఖ్యమైన కారణం ఏంటి సార్ అంటే, ఈ బెంగాల్లోనే ముస్లింలు మరియు హిందువులు సమైక్యంగా కలిసి ఉండేవారు. ఎట్లా అయినా ఈ వీళ్ళని విడగొట్టాలి అని ఎవరు అనుకుంటున్నారు సార్ అని అంటే వాళ్ళే బ్రిటిష్ వాళ్ళు. మరి ఈ బెంగాల్ని మరి వాళ్ళు విభజించడానికి ఫిక్స్ అయ్యారు. మరి ఎలా సార్ విభజించాలి? అద్భుతమైన ఆలోచన వచ్చింది సార్. ఎవరికి సార్ అంటే లార్డ్ కర్జన్. వాడు ఏమంటాడు తెలుసా నాన్న, ఈ బెంగాల్ అనే ఈ ప్రాంతం పరిపాలించడానికి చాలా పెద్దగా ఉంది, పరిపాలన సౌలభ్యం కోసం దీన్ని నేను రెండు భాగాలుగా, ఎన్ని భాగాలుగా, రెండు భాగాలుగా డివైడ్ చేస్తాను అని అంటున్నాడు. ఎవరు సార్ అంటే లార్డ్ కర్జన్. సార్ మరి లార్డ్ కర్జన్ గురించి రెండు వాక్యాలు చెప్పండి సార్ అని అంటే చూడండి నాన్న, లార్డ్ కర్జన్నే ఏమని పిలుస్తారు సార్ అని అంటే ఆయనకు ఒక బిరుదు ఉంది నాన్న. ఏం సార్ అంటే రైతు బాంధవుడు, రైతు బాంధవుడు. మరి వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మరి డ్యూక్విక్ వైస్రాయ్, డ్యూక్విక్ వైస్రాయ్ అని ఎవరిని పిలుస్తారు? డ్యూక్విక్ వైస్రాయ్ అని ఎవరిని పిలుస్తారు? వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న ప్రశ్న. Venky Bandi good evening sir. Nani Merugu good evening sir. Lavakumar good evening sir. Tulasi good evening sir. Nagaphanindra good evening sir. Ramakrishna good evening sir. On fire good evening sir. Salman, August 15కి ఎగరేస్తారు జెండా, ఈశ్వర్ సార్ ఉంటాడు మాకు అండ దండ. Thank you చిన్న, thank you so much, thank you రన్న. మరి ఇక్కడ డ్యూక్విక్ వైస్రాయ్ అని ఎవరిని పిలుస్తారు అంటే వెంకి అంటున్నాడు, లార్డ్ కర్జన్ అంటున్నాడు, లలిత అంటుంది లార్డ్ కర్జన్ అంటుంది, లవకుమార్ లార్డ్ కర్జన్, పండు లార్డ్ కర్జన్ అంటున్నారు, నాగఫణీంద్ర లార్డ్ కర్జన్ అంటున్నారు, Tulasi Lord Curzon, on fire Lord Curzon అంటున్నారు. ఈశ్వర్ సార్కి ఉండదు అలుపు, అదే మాకు గెలుపు. Thank you చిన్న, thank you so much. మీరు మీ అందరూ ఆశీస్సులు నాకు ఇలా ఉంటే ఖచ్చితంగా నాన్న ఎదుగుతూ ఉంటాను. నేను ఎదుగుతూ ఉంటే నన్ను మరి ప్రతి ఒక్కడికి శత్రువులు అనేవారు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. నీకు చెప్తున్నాను గుర్తించుకో, ప్రతి ఒక్కడికి శత్రువులు ఉంటారు. మరి మన శత్రువులు మీరు ఇలాంటి కామెంట్లు పెడుతూ ఉంటే చూసి వాళ్ళందరూ ఘోరంగా బాధపడుతూ ఉంటారు. కానీ నాకైతే మాత్రం ఆనందం అనిపిస్తుంది. Thank you చిన్న. మరొకసారి చదవాలని ఉంది నువ్వు పెట్టిన కామెంటు. ఈశ్వర్ సార్కి ఉండదు అలుపు, అదే మాకు గెలుపు. Thank you నాన్న.
మరి సల్మాన్ అంటున్నాడు, చలికాలంలో వేస్తుంది చలి మా ఈశ్వర్ సార్ పులి. Thank you చిన్న, thank you so much చిన్న, thank you. Next Nani మెరుగేదో అంటున్నాడు, ఉద్యోగం అనే పోరాటంలో విద్యార్థుల విప్లవం నింపడానికి వచ్చిన హిస్టరీ చెగువారు సార్ మీరు. Thank you నాన్న, thank you so much. నిజంగా అసలు మీ ఆనందానికి అసలు నాకు కూడా ఈరోజు ఇంకా ఎక్కువ టైం నేను లైవ్లో ఉంటాను, మీకు ఇంకా చెప్పడం జరుగుతుంది. రైట్ చూడండి, మరి ఆన్సర్ వచ్చేసి ఏంటి సార్ అని అంటే లార్డ్ కర్జన్. డ్యూక్ విక్ వైస్రాయ్ అని ఎవరిని పిలుస్తాం సార్ అంటే లార్డ్ కర్జన్ పిలుస్తాం నాన్న. మాకు ఇక్కడ డౌట్ వచ్చింది, డ్యూక్ విక్ అంటే ఏంటి సార్ అంటే వాడు ఏమైతే చేయాలనుకుంటాడో అదే చేస్తాడు, ఎవడి మాట వినడు, మనిషి మాట అసలు వినడు. అర్థమవుతుందా? రైట్. వాడే ఎవడు సార్ అంటే లార్డ్ కర్జన్. ఏంటి సార్ ఈయన ప్రత్యేకత? లార్డ్ కర్జన్ చేసిన గొప్ప సంస్కరణలు ఉన్నాయి. ఈయన కాలంలో వచ్చిన మొట్టమొదటి సంస్కరణలు ఏంటి సార్ అంటే యూనివర్సిటీల యాక్ట్ వస్తుంది. యూనివర్సిటీల చట్టం ఎవరి కాలంలో సార్ అంటే లార్డ్ కర్జనే. ఈ లార్డ్ కర్జన్ కాలంలో మరేంటి సార్ అని అంటే మీకు అందరికి తెలుసు ASI, archaeology survey of India. ASI, archaeology survey of India అనే సంస్థని 1861 సంవత్సరంలో లార్డ్ కానింగ్ కాలంలో ఏఎస్ఐని స్థాపిస్తారు. ఆ ఏఎస్ఐకి మొట్టమొదటి డైరెక్టర్ ఎవరు సార్ అంటే Alexander Cunningham. Alexander Cunningham. మరి అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ ఉన్నంత వరకు ఏఎస్ఐ అద్భుతంగా పనిచేస్తుంది. మరి అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ ఎప్పుడైతే తన పదవికి రిటైర్మెంట్ చేస్తాడో ఆ తర్వాత ఏఎస్ఐ అనేది కనుమరుగైపోతుంది. మరి వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటి సార్ అంటే, మీలో ఎవరు కోటీసుల్లో కోటి రూపాయల ప్రశ్న ఇప్పుడు నీకు అడుగుతుంది నేను. మరి భారతదేశ పురావస్తు శాఖ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? భారతదేశ పురావస్తు శాఖ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? భారతదేశ పురావస్తు శాఖ పితామహుడు అని ఎవరిని పిలుస్తారు? నాని మెరుగు అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ అంటున్నారు. Nagaphanindra Alexander Cunningham, Lavakumar Alexander Cunningham అంటున్నారు. లలిత అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ అంటున్నారు. పండు అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్. ఇంకా ఆన్ ఫైర్ అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ అంటున్నారు. నెక్స్ట్ వెంకీ బండి అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ అంటున్నారు. నెక్స్ట్ మ్యాక్సిమం రామకృష్ణ కూడా అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ అంటున్నారు. మ్యాక్సిమం అందరు రైట్ ఆన్సర్ చెప్పారు నాన్న, thank you so much. చూడండి సార్, అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్ని ఏమని పిలుస్తాం సార్ అని అంటే చూడండి, భారతదేశ పురావస్తు శాఖ పితామహుడని లేదా ఫాదర్ ఆఫ్ ఆర్కియాలజీ అని పిలుస్తారు సార్. Father of archaeology. ఈయన కాలంలో పనిచేసిన పురావస్తు అధికారే రాబర్ట్ బ్రూస్ ఫ్రూట్. ఈ రాబర్ట్ బ్రూస్ ఫ్రూట్నే ఏమని పిలుస్తారంటే పూర్వయుగ పితామహుడు అని పిలుస్తారు. ఫాదర్ ఆఫ్ ప్రోటో హిస్టరిక్ అని పిలుస్తారు సార్. ఎవరు సార్ అంటే రాబర్ట్ బ్రూస్ ఫ్రూట్. ఎందుకు సార్ ఈయన్ని అలా పిలుస్తారు సార్ అంటే మొట్టమొదటిసారిగా భారతదేశంలోనే తవ్వకాలు జరిపించిన వ్యక్తి ఎవరు సార్ అంటే ఆయనే రాబర్ట్ బ్రూస్ ఫ్రూట్. ఓకే, ఇప్పుడు లార్డ్ కర్జన్ గురించి మాట్లాడదాం. ఈ లార్డ్ కర్జన్ ఇంకేం చేశారు సార్ అంటే ఈ ఏఎస్ఐ అనే ఈ సంస్థని తిరిగి పునర్నిర్మించాడు నాన్న. ఏఎస్ఐ అనే ఈ సంస్థని తిరిగి పునర్నిర్మించడం అనేది జరిగింది. మరి ఈ కాలంలో పనిచేసిన మరో వ్యక్తి ఎవరు సార్ అని అంటే సర్జాన్ మార్షల్. ఆ సర్జాన్ మార్షలే సింధు నాగరికతను కనుగొంటాడు. ఆ సర్జాన్ మార్షలే సింధు నాగరికతకు గురించి ఒక గ్రంథం రాస్తాడు నాన్న, Mohenjodaro and the civilization. Mohenjodaro and the civilization. ఇది స్టోరీ, ఏఎస్ఐ స్టోరీ. ఓకేనా? రైట్. మరి మన లార్డ్ కర్జన్ ఇంకేం చేశాడు సార్ అంటే బీహార్లోని పూసా వద్ద వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని స్థాపిస్తారు నాన్న. వ్యవసాయ విశ్వవిద్యాలయం ఎక్కడన్నా అంటే బీహార్లోని పూసా వద్ద. అందుకే ఇతన్ని రైతు బాంధవుడుగా పిలవడం జరుగుతుంది. ఓకేనా? రైట్. మరి మనోడు ఇంకేం చేశాడు సార్ అని అంటే బెంగాల్ని డివైడ్ చేయడం ఫిక్స్ అయ్యాడా లేదా? అది ఎప్పుడు సార్ అమలు చేశాడంటే 1905 అక్టోబర్ 16వ తేదీన, 1905 అక్టోబర్ 16వ తేదీన ఏం చేశాడు సార్ అని అంటే బెంగాల్ని రెండు రకాలుగా, అంటే ఈస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్. ముస్లింలు ఉన్న వాళ్ళందరినీ ఈస్ట్ బెంగాల్ అని, హిందువులు ఉన్న వాళ్ళందరినీ వెస్ట్ బెంగాల్గా డివైడ్ చేయడం అనేది జరిగింది. మరి ఈస్ట్ బెంగాల్ ముస్లింలు, ఆ ఈస్ట్ బెంగాల్ ఇప్పుడు ఏమని పిలుస్తున్నాం సార్ అంటే బంగ్లాదేశ్. వెస్ట్ బెంగాల్ వీళ్ళందరూ కూడా హిందువులు. ఎప్పుడు సార్ అని అంటే 1905 అక్టోబర్ 16. మరి అక్టోబర్ 16ని ఏమని పిలుస్తారు సార్ అంటే బ్లాక్ డే లేదా నిరసన దినోత్సవం అని చెప్పడం జరుగుతుంది. మరి వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఇదే అక్టోబర్ 16ని GK current affairs point of వ్యూలో దానికి ఒక ప్రత్యేకత ఉంది. అక్టోబర్ 16ని ఏ దినోత్సవం జరుపుకుంటారు? అక్టోబర్ 16ని ఏ దినోత్సవం? అప్పుడు ఒక సంస్థను కూడా స్థాపిస్తారు. దినోత్సవం చెప్పండి చాలు మీరు.
పండు వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు. లలిత ఆకుల వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు. నాగఫణీంద్ర వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు. వెంకీ బండి వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు. కీర్తి వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు. Lavakumar world food day, on fire world food day, Nani మెరుగు. అనేక వ్యాక్సిన్లు చూసాం. మొదటిసారి విద్యార్థుల్లో హిస్టరీ అనే వ్యాక్సిన్ని నర నరాల్లో నింపడానికి వచ్చిన చెగువారు సార్ మీరు అంటున్నారు. Thank you చిన్న, thank you so much. మరొకసారి చదువుతాను నీ గురించి. అనేక వ్యాక్సిన్లు చూసాం, మొదటిసారి విద్యార్థుల్లో హిస్టరీ అనే వ్యాక్సిన్ని నర నరాల్లో నింపడానికి వచ్చిన చెగువారు సార్ మీరు అంటున్నాడు. Thank you so much. ఇక్కడ సల్మాను మరో కామెంట్ పెట్టడం జరిగింది. విమానం నడిపే వాడిని అంటారు పైలట్, ఈశ్వర్ సార్ క్లాసు మాత్రమే హైలైట్. మామూలు లేదు నాన్న అసలు. ఈరోజు మీరు నాకు గ్యారంటీ, ఎందుకంటే అరగంట ఉన్నాం. యాక్చువల్గా నేను 10 నిమిషాలు పావు గంట పెట్టేవాడిని లైవ్. మీరు అందరూ కూడా ఈరోజు గంట పెట్టేటట్టు ప్లాన్ చేస్తున్నారు, అర్థమవుతుంది. రామకృష్ణ వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు, నాని మెరుగు వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు, తులసి వరల్డ్ ఫుడ్ డే అంటున్నారు. మ్యాక్సిమం అందరు రైట్ ఆన్సర్ చెప్పారు నాన్న, thank you. Right చూడండి, thank you. మరొకసారి కామెంట్ చేసిన ప్రతి విద్యార్థికి కూడా పేరు పేరున thank you చెప్తున్నాను నాన్న. రైట్ చూడండి, మరి ఏంటి సార్ ఒక్కసారి చూడండి. October 16 FAO food and agriculture and organisation, FAO food and agriculture and organisation 1945 October 16వ తేదీన FAOని ఏర్పాటు చేస్తారు. ఎక్కడ సార్? ఎక్కడ సార్? ఇటలీ రాజధాని రోమ్లో ఏర్పాటు చేస్తారు. ఆ FAO ప్రస్తుత డైరెక్టర్ జనరల్ ఎవరు సార్ అంటే క్యూ డోంగ్యూ. ఈ క్యూ డోంగ్యూ ఏ దేశానికి చెందినవాడు సార్ అంటే చైనా దేశానికి చెందినవాడు. ఓకేనా? రైట్ చూడండి సార్, మరి ఇంకేం మాట్లాడుకుంటాం సార్ అంటే చూడండి, మరి ఇదే అక్టోబర్ 16ని మన చరిత్ర పరంగా ఏంటి సార్ అంటే అప్పుడు నిరసన దినోత్సవం లేదా బ్లాక్ డే అంటారు. అప్పుడే రవీంద్రనాథ్ ఠాగూర్ ఏమన్నాడు సార్ అంటే, ఓ హిందువులారా, ఓ ముస్లింలారా, రండి, గంగా నదిలో, పవిత్రమైన ఈ గంగా నదిలో స్నానం చేసుకొని హిందువులు ముస్లింలు మీరు ఒకరికొకరు రాఖీలు కట్టుకొని వందేమాతర నినాదాలు ఇద్దాం, ఉద్యమం చేస్తూ ముందుకు సాగుదాం రండి అని పిలుపునిస్తారు సార్. అయితే వందేమాతర ఉద్యమాన్ని నడిపించిన వ్యక్తి ఎవరు సార్ అని అంటే బారిసల్ కేంద్రంగా అశ్విని కుమార్ దత్, బారిసల్ కేంద్రంగా అశ్విని కుమార్ దత్ అనే వ్యక్తి ఈ వందేమాతర ఉద్యమాన్ని నడిపించడం జరుగుతుంది. ఆ తర్వాత బెంగాల్లో ఇంకెవరు సార్ అంటే సురేంద్రనాథ్ బెనర్జీ, ఇంకెవరు సార్ అని అంటే బిపిన్ చంద్రపాల్. మరి మరాఠా అనే ప్రాంతంలో ఎవరు సార్ అంటే బాలగంగాధర్ తిలక్. పంజాబ్ లాహోర్లో ఎవరు సార్ అంటే లాలా లజపతి రాయ్. ఇలా ఉద్యమాన్ని తీవ్ర రూపం దాల్చడం జరుగుతుంది. మరి దీన్ని స్వదేశీ ఉద్యమం అన్నారు కదా సార్, దీనికి వందేమాతర ఉద్యమం అని ఎందుకు పేరు వచ్చింది సార్ చెప్పండి సార్ అని అంటే, భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్వదేశీ ఉద్యమం అంటే వందేమాతర ఉద్యమం పేరు చెప్పాలి నువ్వు. ఎందుకు సార్? చూడండి, వందేమాతరం అనే నినాదాలు ఇవ్వడం వల్ల అది వందేమాతర ఉద్యమం అని పేరు రావడం జరిగింది. మరి ఈ వందేమాతరం అనేసరికి మీకు ఎవరు గుర్తుకు రావాలి సార్ అంటే ఆయనే ఎవరు సార్ అంటే మీకు అందరికీ తెలుసు. వందేమాతరం అనేసరికి ఎవరినన్నా బంకిం చంద్ర చటర్జీ. ఎవరినన్నా బంకిం చంద్ర చటర్జీ. బంకిం చంద్ర చటర్జీ యొక్క నవలే ఆనందమఠ్. ఆనందమఠ్. మరి ఆనందమఠ్ అనే నవల్లో లాస్ట్ టైం గ్రూప్ 2లో అడిగే క్వశ్చన్, ఆనందమఠ్ అనే నవల్లో పేర్కొన్న తిరుగుబాటు, ఆనందమఠ్ అనే నవల్లో పేర్కొన్న తిరుగుబాటు పేరు ఏమిటి? ఆన్సర్ చెప్పండి నాన్న. ఆనందమఠ్ అనే నవల్లో పేర్కొన్న తిరుగుబాటు. ఆనందమఠ్ అనే నవల్లో పేర్కొన్న తిరుగుబాటు. వెంకి బండి సన్యాసుల తిరుగుబాటు అంటున్నారు, లలిత ఆకుల సన్యాసుల తిరుగుబాటు అంటున్నారు, కీర్తి అంచు సన్యాసులు అని అన్నది. అమ్మ తిరుగుబాటు నేను రాయాలి వచ్చి, వెరీ గుడ్ రా. నెక్స్ట్ లవకుమార్ సన్యాసుల తిరుగుబాటు అంటున్నారు, నాగఫణీంద్ర సన్యాసుల తిరుగుబాటు అంటున్నారు, రామకృష్ణ సన్యాసుల తిరుగుబాటు అంటున్నారు, నాని మెరుగు. కొంతమంది పాఠం చెప్తే నిద్రపోయే విద్యార్థులను చూసాం, కానీ నిద్రపోయే విద్యార్థులను సైతం మేల్కొనగలిపే గొప్ప ఉపన్యాసకుడు సార్ మీరు. Thank you చిన్న, thank you so much. ఎక్కడున్నావు మాత్రం నువ్వు ఇదే కంటిన్యూ చేయు, నువ్వు చదవడం అయితే మానవద్దు చిన్న. Thank you, నీకు మరొకసారి thank you చెప్తున్నాను. నీకు నెక్స్ట్ సల్మాన్ అనే ఒక విద్యార్థి ఉంటాడు నాన్న, ఆ అబ్బాయికి కూడాను. రైట్, చూడండి, ఆన్ ఫైర్ సన్యాసి రివోల్ట్ అంటున్నారు. ఎస్, సన్యాసుల తిరుగుబాటు. ఓకేనా? రైట్, చూడండి సార్ నాన్న, సన్యాసుల తిరుగుబాటు. ఆనందమఠ నవల్లో పేర్కొన్న తిరుగుబాటు ఏంటంటే సన్యాసుల తిరుగుబాటు. ఓకేనా? నెక్స్ట్ మరి ఆనందమఠ అనేసరికి మీకు వందే మాతర గీతం గుర్తుకు రావాలి. ఈ వందే మాతర గీతం అనేసరికి మరి ఎవరు సార్ అంటే బంకిం చంద్ర చటర్జీ. వందే మాతర గీతాన్ని ఎప్పుడు సార్ ఆలపించారు సార్? ఐఎన్సి ఎప్పుడు సార్ ఆమోదించిందంటే 1896, 1896 సంవత్సరంలో. మరి 1896 సంవత్సరంలో ఐఎన్సీకి అధ్యక్షుడు ఎవరు సార్? రెహమతుల్లా సయాని. రెహమతుల్లా సయాని అనేసరికి ఏంటి సార్ ఆయన ప్రత్యేకత? ఐఎన్సీకి అధ్యక్షత వహించిన రెండో ముస్లిం వ్యక్తి. మరి మొదటి ముస్లిం ఎవరు సార్? బద్రుద్దీన్ త్యాబ్జీ. మరి బద్రుద్దీన్ త్యాబ్జీ ఎప్పుడు సార్? 1887. ఏ కాంగ్రెస్ సమావేశం సార్? మద్రాస్ కాంగ్రెస్ సమావేశం. మరి బద్రుద్దీన్ త్యాబ్జీకి ఇంకేమైనా ప్రత్యేకత ఉందా? ఎస్ ఉందనన్న. బొంబాయి త్రయం. బొంబాయి త్రయం అంటే సార్ మీకు ముగ్గురు గుర్తుకు రావాలి, కేటీ తెలాంగ్, ఫిరోజ్ షా మెహతా, బద్రుద్దీన్ త్యాబ్జీ. వీళ్ళని ఏమని పిలుస్తాం సార్ అంటే బొంబాయి త్రయం అని పిలుస్తాం. ఓకేనా? నెక్స్ట్ మరి బద్రుద్దీన్ త్యాబ్జీ 1887 సంవత్సరంలో మద్రాస్ కాంగ్రెస్ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. అలా ఐఎన్సీకి అధ్యక్షత వహించిన తొలి ముస్లిం అంటే బద్రుద్దీన్ త్యాబ్జీ, రెండో ముస్లిం అంటే రహమతుల్లా సయాని. ఆ రహమతుల్లా సయాని కాలంలో 1896లోని కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో ఏంటి సార్ ఆమోదించారంటే వందే మాతర గీతాన్ని ఆమోదించడం జరిగింది. మరి వందే మాతర గీతాన్ని భారత రాజ్యాంగ పరిషత్ ఎప్పుడు సార్ ఇచ్చేసిందంటే 1950 జనవరి 24వ తేదీన మన రాజ్యాంగం దీంట్లో తీసుకురావడం అనేది జరిగింది. 1950 జనవరి 24 అనేసరికి జాతీయ గీతము, జాతీయ గేయము రెండు కూడా మీకు గుర్తుకు రావాలి. జాతీయ గీతం అంటే జనగణమన, జాతీయ గేయం అంటే వందే మాతరం. జాతీయ గేయం అనేసరికి వందే మాతరం బంకిం చంద్ర చటర్జీ. జాతీయ గీతం అంటే రవీంద్రనాథ్ ఠాగూర్. ఏంటి సార్ అంటే జనగణమన. రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే సార్ మీకు గీతాంజలి గుర్తుకు రావాలి. గీతాంజలి అంటే 1913కి వెళ్ళాలి. 1913 ఏంటి సార్? నోబెల్ బహుమతి. సాహిత్య రంగంలో దక్షిణ ఆసియా ఖండంలోనే మొట్టమొదటిసారిగా నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి ఎవరు సార్ అంటే ఆయన రవీంద్రనాథ్ ఠాగూర్. ఏ కావ్యం సార్ అంటే గీతాంజలి. గీతాంజలి అనే కావ్యానికి ముందు మాట రాసింది ఎవరు సార్? John Keats. ఓకేనా నాన్న? రైట్. చూడండి మరి ఇంకేంటి సార్ వందే మాతర ఉద్యమం. మరి ఈ వందే మాతర ఉద్యమాన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు అద్భుతంగా ముందుకు నడిపించడం జరిగింది. అలా ముందుకు నడిపించడం జరిగితే మరి ఇంకేం మాట్లాడుకుంటాం సార్? ముందే చెప్పాను, బెంగాల్లోని బిపిన్ చంద్రపాల్, సురేంద్రనాథ్ బెనర్జీ, అశోక్ మెహతా, ఇంకెవరు సార్ అని అంటే అశ్విని కుమార్ దత్, వీళ్ళందరూ కూడా. ఇంకెవరు సార్ అంటే మరాఠాలోని బాలగంగాధర్ తిలక్. బాలగంగాధర్ తిలక్ ఆయన నినాదాలు అద్భుతం. బాలగంగాధర్ తిలక్ రొట్టెల గురించి కాదురా, రొట్టెల గంప గురించి కృషి చేయండి అంటాడు. ఇంకేమంటాడు నాన్న అంటే స్వరాజ్యం నా జన్మ హక్కు, నేను దాన్ని సాధించి తీరుతానంటాడు. మితవాదులను ఉద్దేశించి ఇది హాలిడే రిక్రియేషన్ అంటాడు. మితవాదులను ఉద్దేశించే సంవత్సరానికి ఒకసారి కప్పల్లా బెకబెకమంటే స్వతంత్రం రాదురా అని అంటాడు.
భిక్షమెత్తడం కాదురా శివమెత్తాలి అని అంటాడు. ఎవరు సార్ అని అంటే ఆయనే బాలగంగాధర్ తిలక్. మాట్లాడదాం, కంటెంట్లోకి రండి. మరి పంజాబ్ లాహోర్లో లాలా లజపతి రాయ్. మరి వందేమాతర ఉద్యమం అనేసరికి గ్రూప్ 2 విద్యార్థులు మీ గురించి ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఏంటి సార్ అంటే ఆంధ్రాలో వందేమాతర ఉద్యమం, ఆంధ్రాలో వందేమాతర ఉద్యమం. మరి ఆంధ్రాలో వందేమాతర ఉద్యమాన్ని వ్యాప్తి చేయడానికి వచ్చిన వ్యక్తి ఎవరు సార్ అంటే బిపిన్ చంద్రపాల్. బిపిన్ చంద్రపాల్. మరి ఇప్పుడు నీకు వీడియో చూస్తున్నా నీకు నేను అడుగుతున్న క్వశ్చన్, బిపిన్ చంద్రపాల్ అనే వ్యక్తి వందేమాతరం ఉద్యమాన్ని ఆంధ్ర ప్రాంతానికి వచ్చాడు. ఎవరి ఆహ్వానం మేరకు? ఎవరి ఆహ్వానం మేరకు చెప్పాలి నాన్న. వీడియో చూస్తున్న నీకు నేను అడుగుతున్న క్వశ్చన్.
ముగ్గురా? ముగ్గురే ముగ్గురు.
పండు ముట్నూరి కృష్ణారావు అంటున్నారు. ఆన్ నెక్స్ట్ వెంకీ బండి ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. నాని మెరుగు ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. ఆన్ ఫైర్ ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. రామకృష్ణ ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. నాగఫణీంద్ర ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. లలిత ఆకుల ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. లవకుమార్ ముట్నూరు కృష్ణారావు అంటున్నారు. తులసి ముట్నూరు కృష్ణారావు అనడం అనేది జరుగుతుంది. ఓకే రైట్. చూడండి సార్, మ్యాక్సిమం అందరు రైట్ ఆన్సర్ చెప్పారు నాన్న, వెరీ గుడ్. చూడండి ఇక్కడ ఏంటి సార్ అని అంటే ముట్నూరి కృష్ణారావు. ఈ ముట్నూరి కృష్ణారావు ఆహ్వానం మేరకు బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర ప్రాంతానికి వస్తారు. ఆంధ్ర ప్రాంతంలో విజయనగరం వెళ్తే విజయనగరంలో మీటింగ్ చేస్తారు. ఆ తర్వాత వైజాగ్, ఆ తర్వాత కాకినాడ, తర్వాత రాజమండ్రి, విజయవాడ, ఇలా అన్ని ప్రాంతాల్లో సక్సెస్ అయిన మీటింగ్ ఏంటి సార్ అంటే రాజమండ్రిలో మీటింగ్ సక్సెస్ అవుతుంది. మరి రాజమండ్రిలో మీటింగ్ సక్సెస్ అయితే ఈ రాజమండ్రిలో ఇతను ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించిన వ్యక్తి ఎవరు సార్ అంటే ఆయనే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. ఈ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఆయన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించినప్పుడు ఏ పద్యంతో సార్ అంటే భరతఖండంబు చక్కని పాడియావు, భరతఖండంబు చక్కని పాడియావు, హిందువులు ఏడ్చుచుండు లేక దూడలై, తెల్లవాడు గడుసని గొల్లవానిలా పితుకుచుండు మూతులు బిగబట్టి అనే పద్యంతో ప్రారంభించడం జరుగుతుంది. మరి ఈ వందేమాతర ఉద్యమం మరి ఆంధ్ర ప్రాంతంలో ఎవరు సార్ ఇచ్చేశారంటే బిపిన్ చంద్రపాల్. ఎప్పుడు వచ్చాడు సార్ అంటే ఆయన 1907వ సంవత్సరం. మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న, 1907వ సంవత్సరంలోనే ఆయన రావడం అనేది జరిగింది. ఓకేనా? ఈయన ఉపన్యాసాన్ని తెలుగులోకి అనువదించింది చిలకమర్తి లక్ష్మీ నరసింహ. మరి చిలకమర్తి లక్ష్మీ నరసింహ బిరుదు ఏంటి సార్ అంటే ఆంధ్ర మిల్టన్. ఆంధ్ర మిల్టన్ అని చిలకమర్తి లక్ష్మీ నరసింహ పిలిస్తే ఇండియన్ మిల్టన్ అని ఎవరిని పిలుస్తాం సార్ అంటే ఆయనే. ఎవరినన్నా ఇండియన్ మిల్టన్ అనేసరికి ఎవరు సార్ అని అంటే అశ్వఘోషుడు నాన్న. ఎవడో? అశ్వఘోషుడు. ఈ అశ్వఘోషుడు రచించిన గ్రంథాలు ఏంటి సార్ అంటే బుద్ధ చరిత్ర, సౌందర్యనందనం, వజ్రసూచి, గ్రంథి స్తోత్ర, ఇవన్నీ కూడా ఎవరు సార్ అంటే అశ్వఘోషుడే. సౌరీపుత్ర ప్రకరణం కూడా ఎవరు సార్ అంటే అశ్వఘోషుడు. ఈ అశ్వఘోషుడే నాలుగో బౌద్ధ సంగీత్కి ఉపాధ్యక్షుడిగా చేస్తారు. నాలుగో బౌద్ధ సంగీత్కి అధ్యక్షుడు ఎవరు సార్ అంటే వసుమిత్రుడు. ఉపాధ్యక్షుడు ఎవరంటే అశ్వఘోషుడు. ఈ నాలుగో బౌద్ధ సంగీతి ఎవరి కాలం జరిగిందంటే కనిష్కుడి కాలంలో జరిగింది. ఎన్నో శతాబ్దం సార్ అంటే 1వ శతాబ్దం లేదా 78వ సంవత్సరం. ఎక్కడ సార్ అంటే కాశ్మీర్. కాశ్మీర్లో ప్లేస్ ఎక్కడ సార్? కుండలవనం. ఏవనం సార్? కుండలవనం. మరి ఈ నాలుగో బౌద్ధ సంగీత ప్రత్యేకత ఏంటి సార్? బౌద్ధ మతం రెండు శాఖలు చీలిపోద్ది, హీనయానం, మహాయానం. క్లియర్? రైట్. చూడండి సార్, మరి ఈ వందేమాతర ఉద్యమం గురించి మనం మాట్లాడుకుంటే ఇలా వందేమాతర ఉద్యమం ఆంధ్ర ప్రాంతంలో వ్యాప్తి చేయడానికి వచ్చిన వ్యక్తి ఎవరు సార్ అని అంటే ఆయనే ఎవరినన్నా అంటే బిపిన్ చంద్రపాల్. మరి ఈ వందేమాతర ఉద్యమం కాలంలో, సమకాలీన కాలంలో, వందేమాతర ఉద్యమ కాలంలో ఆంధ్ర ప్రాంతంలో జరిగిన సంఘటనలు ఏంటి సార్ అంటే ఒకటి వచ్చేసి ఏంటి సార్ అంటే రాజమండ్రి కళాశాల సంఘటన, రెండేంటి సార్ అని అంటే కాకినాడ దొమ్మి కేసు, మూడేంటి సార్ తెనాలి బాంబు కేసు, నాలుగేంటి సార్ కోటప్పకొండ సంఘటన. ఇవనేవి ఏంటి అసలు? తెనాలి బాంబు కేసు ఏంటి, కోటప్పకొండ సంఘటన అంటే ఏంటి, రాజమండ్రి కళాశాల సంఘటన ఏంటి, కాకినాడ దొమ్మి కేసు ఏంటి అనేవి నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you. మరి ఇలాంటి వీడియోలన్నీ కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all of you.